హాయ్, హలో, నమస్తే. నేను మీ Sindhu. Welcome back to our YouTube channel Sindhu's kitchen. ఈరోజు వీడియోలో ఆలూని ఉడికించకుండా అప్పటికప్పుడు ఫ్రై ఎలా చేసుకోవాలో నేను ఈ వీడియోలో చూపించబోతున్నాను. ముందుగా వీడియోకి లైక్ చేయండి. సో ఫస్ట్ అయితే ఆలూని ఇలా ముక్కలుగా ఇంత వీడియోలో చూపించిన సైజులో కట్ చేసి నీళ్ళలో నానబెట్టుకున్నాను, కలర్ చేంజ్ అవ్వకుండా. సో ఇప్పుడు ఒక కడాయి పెట్టుకొని దాంట్లో ఒక 2 పావుల వరకు ఆయిల్ వేసాను. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర వేసాను. ఇవి చిటపటలాడేంత వరకు కొంచెం ఫ్రై అవనివ్వాలి. దీంట్లో ఒక 4-5 వెల్లుల్లిపాయలు కచ్చాపచ్చాగా దంచి వేసుకోవాలి. ఇది కొంచెం ఫ్రై అవ్వాలన్నమాట. సో పచ్చివాసన పోయి మంచి ఫ్రై అయిన తర్వాత దీంట్లో మనం ఇందాక వాటర్లో నానబెట్టుకున్న ఆలు ఉంది కదా, ఆ ఆలుని ఇందులో వేసేస్తున్నాను. ఇది ఉడికించలేదండి, రా ఆలు అన్నమాట. సో పచ్చివి కట్ చేసినవి ఉంటాయి కదా, సో అవే వేస్తున్నాను. ఇవన్నీ మొత్తం మంచిగా కలుపుకోవాలన్నమాట. ఇలా కలిపిన తర్వాత మూత పెట్టి ఒక 5 మినిట్స్ ఇలా ఉడికించారనుకోండి, అవి మంచిగా వేగుతాయి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, ఎందుకంటే అడుగంటుతుందన్నమాట. సో మీరు ప్యాన్లో చేస్తే, నాన్ స్టిక్ ప్యాన్లో చేస్తే అంటుకోదు. నేను ఇందులో అల్యూమినియం దాంట్లో చేస్తున్నాను కాబట్టి అంటుకుంటుందని చెప్పి మధ్యలో ఇలా కలుపుతున్నాను. సో ఇలా కలుపుతూ ఉంటే కింద మాడకుండా ఈవెన్గా వేగుతుందన్నమాట. ఇలా వేగిన తర్వాత దీంట్లో కాస్త శనగపిండి వేస్తున్నాను, 1 టీ స్పూన్ వరకు. శనగపిండి వేయడం వల్ల ఎక్స్ట్రా ఆయిల్ ఏమైనా ఉంటే అది పీల్చుకుంటుంది అండ్ టేస్ట్ కూడా బాగుంటుంది అనమాట తినేటప్పుడు. ఇలా ఆలు ఉడికిందో లేదో చెక్ చేసుకోవాలి. ఆలు ఉడికితే సరిపోతుంది. ఆలు ఉడికేంత వరకు ఇలా ఫ్రై చేసుకోండి. ఆలు ఎప్పుడైతే ఉడికిందో అప్పుడు దీంట్లో కొంచెం పసుపు వేసుకోవాలి. పసుపు వేసి ఇదంతా కలిసేట్టుగా నీట్గా కలుపుకోవాలన్నమాట. సో ఇలా కలిపిన తర్వాత ఇంకేమైనా ఆలు ఉడకకపోతే మళ్ళీ ఒక 5 మినిట్స్ కానీ 2 మినిట్స్ కానీ మూత పెట్టి ఉడికించుకోవచ్చు. ఈ స్టేజ్లో ఒకవేళ ఆలు ఉడికింది అనుకుంటే మళ్ళీ ఉడికించాల్సిన అవసరం లేదు. మరీ మెత్తగా ఉడికితే మొత్తం మెత్తగా అయిపోతుంది అనమాట. సో అదొకటి చూసుకోండి. ఇలా అంతా ఉడికిన తర్వాత దీంట్లో టేస్ట్కి తగ్గట్టుగా కారం నేను 1 టీ స్పూన్ వరకు కారం వేసాను. అలాగే సాల్ట్ వేసాను. కొంచెం ధనియాల పొడి కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. మరి ఎక్కువగా ఉడికించామనుకోండి కారం మాడిపోతుంది అండ్ టేస్ట్ కూడా బాగుండదు, చేదొస్తుంది. వెంటనే ఉప్పు, కారం, ధనియాల పొడి వేసిన వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతేనండి, ఎంతో సింపుల్గా 5 మినిట్స్లో రెడీ అయ్యే ఆలూ ఫ్రై. ఒకవేళ మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.